ఉత్తరాలండి పాతళ నుండి గ్రామాలు వైసీపీ నాయకులు శివకుమార్ రెడ్డి అంజయ్య పలగాటి శివకుమార్ రెడ్డి అంజయ్య మీరిద్దరూ కూడా ఈరోజు మంచి నిర్ణయం తీసుకొని తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది వాస్తవం చెప్పాలంటే మీరిద్దరికీ నాటి అనేక సంవత్సరాలుగా ఉంది మన ఎన్నికల్లో వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేశారు కానీ ఈనాడు నెల్లూరు రూరల్ నియజర్గంలో అటు తెలుగుదేశం పార్టీకి చురుగ్గా ఉండాలని తెలుగుదేశం పార్టీకి నాలుగు అండగా ఉండాలని చెప్పని అందరూ కూడా మాట్లాడుకుని పార్టీలో జరిగిన దానికి ఆహ్వానిస్తూ రాబోయే రోజుల్లో నెల్లూరు రూరల్ నియోజకంలో మరిన్ని చేరికలు ఉండబోతూ ఉన్నాయి రాష్ట ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్టం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా పట్టుదలతో చేస్తున్నటువంటి ఆ యొక్క సంక్షేమ పథకాలు అమలు కావచ్చు అదేవిధంగా చరిత్ర ఎప్పుడు చూడనటువంటి అభివృద్ది పనులు కావచ్చు మన బిడ్డల ఉద్యోగాల కోసం పెట్టుబడుల కోసం కావచ్చు పోలవరం అమరావతి వీటన్నిటి కోసం చేస్తున్న కష్టాన్ని ప్రజలు అర్థం చేసుకుంటూ ఉన్నారు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారి ఆశిస్తులతో చరిత్ర ఎరుగని అభివృద్ది కార్యక్రమాన్ని చేపట్టి విజయవంతంగా పూర్తి చేశాం మరికొన్ని కార్యక్రమాలు అతి త్వరలో పూర్తవుతాయి ఒకటే లక్ష్యం నెల్లూరు రూరల్ నియోజకంలో ప్రభుత్వం అమలు చేసే సంక్షేమ కార్యక్రమాలు అర్హులైన ప్రజలకి అందటం అభివృద్ది కార్యక్రమాన్ని వేగవంతం చేయటం ఈ రెండు లక్ష్యాలుగా పనిచేస్తామని రాష్ట ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్షల మేరకి నెల్లూరు రూరల్ నియోజకంలో ఒక పటిష్టమైనటువంటి తెలుగుదేశం పార్టీ యంత్రాంగాన్ని సిద్దం చేస్తామని రాబోయే ఎన్నికల్లో గతంలో ఏ విధంగా నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు వంద శాతం పంచాయతీలు వంద శాతం ఎంపీటీసీలు వంద శాతం జెడ్పీటీసీ వంద శాతం కార్పొరేటర్లు ఏ విధంగా తెలుసుకున్నాము అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు నెల్లూరు రూరల్ ప్రజల సహాయ సహకారాలతో వారి ఆశీస్సులతో రూరల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ నాయకుల కార్యకర్తల కష్టంతో అందరం సమన్వయం చేసుకుని వచ్చే స్థానిక ఎన్నికల్లో కూడా నెల్లూరు రూరల్ నియకవర్గంలో వందకి వంద శాతం తెలుగుదేశం పార్టీ గెలిచేదానికి శక్తి లేకుండా కృషి చేస్తానని చెప్పని మాట ఇస్తున్నారు